హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్ నేతిబీరకాయ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ నేతి బీరకాయలు కార్తీక మాసంలో మాత్రమే దొరుకుతాయి. సో ఇప్పుడు ఎలాగో ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఒక పావు కేజీ వరకు చిన్న నేతి బీరకాయలు తీసుకున్నాను. మీకు అవైలబుల్గా ఉంటే పెద్దవైనా తీసుకోండి. ఇవి కొంచెం ముదిరాయండి, ముదిరైతే ముదిరాట్లతో బాగుంటాయి, దేంతో అయినా బాగుంటుందండి. సో ముక్క అది శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఇది పచ్చిమిరపకాయలతో చాలా బాగుంటుందండి. నిలవ ఉండాలి ఎక్కువ రోజులు అంటే కనుక ఎండుమిరపకాయలతో చేసుకోండి, లేదా ఇదే పచ్చడిని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక గుప్పుడు తీసుకున్నాను. కారానికి సరిపడా తీసుకోండి. ఒక పది పచ్చిమిరపకాయలు అవి వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. వేయించుకోండి, కొంచెం తెల్లగా వచ్చే వరకే వేయించుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా నూనెలో మగ్గించుకుందాం. మనం ఎలాంటి వాటర్ పోయకుండానే మూత పెట్టేసుకుంటే మనకి వాటర్ ఫామ్ అయ్యి మెత్తగా ఉడికిపోతాయి. మూత పెట్టేసుకోండి. చూడండి, వాటర్ ఫామ్ అయ్యాయి కదా మనకి. ఈ స్టేజ్లో కొంచెం రుచికి సరిపడా చింతపండు వేసుకోండి, కారాన్ని అన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి. ఒక రెండు రెబ్బల వరకు వేసుకుని మళ్ళీ తిప్పుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గనివ్వండి. ముందే చింతపండు పెట్టేస్తే బీరకాయ ముక్క త్వరగా మగ్గదండి. సో ఒక హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత వాటర్ అయి ఫామ్ అయిన తర్వాత అప్పుడు చింతపండు పెట్టండి. మనకి కంప్లీట్గా వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, చింతపండు అంతా మొత్తం వేగిపోయింది కదా. ఇప్పుడు చూడండి, మనకి ఇదంతా కంప్లీట్గా ఉడికిపోయినట్టు అనమాట. ఇది తీసుకుని చల్లారి పెట్టేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. కార్తీక మాసంలో వెల్లుల్లిపాయలు తిన్న వాళ్ళు స్కిప్ చేయండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకున్న తర్వాత ముందు ఇది ఒక కోర్సు వచ్చేలాగా తిప్పుకోండి. ఒక కోర్సు ఇవ్వండి చాలు. కంచా కచ్చా పచ్చాగా తిప్పుకోండి. తర్వాత ఈ బీరకాయలు, ఉడకపెట్టుకున్న బీరకాయలు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. కార్తీక మాసంలో తప్పకుండా తినాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.